Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
దేవతల హవ్యము, పితృదేవతల కవ్యము, మనుషుల్లో భోజనము అనే మూడు విధాలైన అమృతమయమైన ఆహారము మరియు అన్ని రకాల రుచులు విరాట్ పురుషుని యొక్క నాలుక నుండి పుట్టాయి. ఆ విరాట్ పురుషుని ముక్కు రంధ్రాల నుండి ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము అనే పంచ ప్రాణాలు మరియు వాయువు కూడా జన్మించాయి. ఆయన ఘ్రాణేంద్రియం నుండి అశ్వినీ దేవతలు, ఔషధులు, ఉల్లాసాన్ని కలిగించే మంచి సుగంధము పుట్టాయి. ఆ విరాట్ పురుషుని నేత్రేంద్రియం నుండి రూపాలు, తేజస్సు పుట్టాయి. నేత్రియాల నుండి పుట్టాయి. కన్నుల నుండి అంటే ద్యులోకము, సూర్యుడు, చెవుల నుండి దిక్కులు మరియు తీర్థాలు, శ్రోత్రేంద్రియం నుండి ఆకాశము మరియు శబ్దము కూడా పుట్టాయి. ఆ విరాట్ దేహము సకల పదార్థాల సౌందర్యానికి ఆది కారణమై ఉంది అని తెలుస్తున్నది. ఆ దేహము యొక్క చర్మేంద్రియము నుండి స్పర్శ, వాయువు మరియు అన్ని యజ్ఞాలు కూడా పుట్టాయి. రోమాల నుండి వృక్షాలు యజ్ఞానికి సహకరించేందుకై పుట్టాయి. ఆయన కేశాల నుండి మేఘాలు, గడ్డము మీసాల నుండి మెరుపులు, చేతుల గోళ్ళ నుండి రాళ్ళు, పాదాల గోళ్ళ నుండి లోహాలు కూడా కలిగాయి. ప్రజాపాలనాన్ని ప్రధానంగా చేసే లోకపాలకులు ఆయన బాహుబలు అంటే బాహువుల నుండి కూడా పుట్టారు. భూర్లోక, భువర్లోక, సువర్లోకాలు అయిన అడుగుల నుండి పుట్టాయి. ఆయన స్వామి అడుగుల నుండి పుట్టాయి. ఆ అడుగులు భక్తుల సంపదను రక్షిస్తూ, భయం నుండి కాపాడుతూ, సర్వకామ వరస్యాపి హరేచరణ ఆస్పదం. ఓ నారద, విరాట పురుషుడైన శ్రీహరి యొక్క పాదాలు అన్ని కోర్కెలను తీరుస్తాయి. ఆయన జననేంద్రియం నుండి జలాలు, సంతాన శక్తి, సృష్టి శక్తి, మేఘాలు, ప్రజాపతులు కలిగారు. బ్రహ్మదేవుడు నారదుడికి పురుష సూక్తంలో చెప్పిన విధంగా భగవంతుని యొక్క విరాట్ స్వరూపాన్ని వర్ణిస్తున్నారు. సర్వకామ వరస్యాపి హరేచ్చరణ ఆస్పదం. ఓ నారద, విరాట్ పురుషుడైన శ్రీహరి యొక్క పాదాలు అన్ని కోర్కెలను తీరుస్తాయి. ఆయన జననేంద్రియం నుండి జలాలు, సంతానశక్తి, సృష్టిశక్తి, మేఘాలు, ప్రజాపతులు కలిగారు కదా. ఆయన ఉపస్థేంద్రియము సంభోగం వల్ల కలిగే ఆనందానికి స్థానమై ఉంది. విసర్జనేంద్రియం యముడికి, మిత్రుడికి విసర్జన విసర్జనానికి కూడా స్థానమై ఉంది కదా. హింస, నివృత్తి దేవత, మృత్యువు, నరకము అనేవి విసర్జనేంద్రియం నుండి కలిగాయి. పరాజయము, అధర్మము, అజ్ఞానము అనేవి వెనుక భాగం నుండి జన్మించాయి. తూర్పు వైపుకు ప్రవహించే నదులు, పశ్చిమానికి ప్రవహించే నదులు విరాట్ పురుషుని యొక్క నాడి మండలం నుండి కలిగాయి. ఆయన యొక్క అస్థిపంజరం నుండి పర్వతాలు పుట్టాయి అని వేదాలు, మహర్షులు చెబుతున్నారు. మూల ప్రకృతి అన్నసారమై సముద్రాలు విరాట్ పురుషుని యొక్క ఉదరం నుండి పుట్టాయి. ప్రాణులందరి సూక్ష్మ శరీరాలకు ఆయన హృదయమే ఉత్పత్తి స్థానమై ఉన్నదని మహర్షులు చెబుతున్నారు. ధర్మము, నేను, నువ్వు, సనక సనందాదులు, రుద్రుడు, విజ్ఞానము మరియు ప్రాణులు, అంతఃకరణము అనేవి ఆ విరాట్ పురుషుని యొక్క చిత్తాన్ని ఆశ్రయించుకుని ఉంటాయి. నేను, నువ్వు, శంకరుడు, నీ అన్నలైన సనకాది మహర్షులు మాత్రమే కాక దేవతలు, అసురులు, మనుష్యులు, నాగులు, పక్షులు, మృగాలు, తేళ్లు, మొసళ్ళు మొదలైనటువంటి జంతువులు, గంధర్వులు, అప్సరసలు, యక్షరాక్షసులు, భూత ప్రేతాదులు, సర్పాలు, పశువులు, పితృదేవతలు, సిద్ధులు, విద్యాధరులు, చారణులు, చెట్లు, జంతువులు, వాయు జంతువులు, ఆకాశ జంతువులు, గ్రహాలు, నక్షత్రాలు, తోకచుక్కులు, నక్షత్ర మండలాలు, మెరుపులు, గర్జించే మేఘాలు మొదలైనవన్నీ ఆ విరాట్ పురుషుడే అయి ఉన్నారు. ఈ జగత్తులో త్రికాలాల్లో ఉన్న సర్వస్వము కూడా ఆ పరమాత్మ చేత వ్యాపింపబడి ఉంది. అటువంటి జగత్తు ఆయన యందు పది అంగుళాల మేరకు మాత్రమే ఆశ్రయించుకుని ఉంది. సూర్యుడు తన మండలంతో పాటుగా తనకు బయట ఉన్న దాన్ని కూడా ప్రకాశింపజేస్తాడు. అలాగే పరమపురుషుడు స్వయం ప్రకాశుడు అయిన శ్రీహరి విరాట్ దేహం యొక్క లోపల బయట కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఓ నారద మహర్షి, ఆ శ్రీహరి నాశనం లేనివాడు, అభయస్థానమైన మోక్షాన్నిచ్చేవాడు. మోక్షస్వరూపుడైన ఆయన నశించే కర్మఫలానికి అతీతమైన వాడు కనుక ఆయన మహిమ అపారమైనది. సమస్త లోకాలు ఆ విరాట్ పురుషుని యొక్క ఒక్క పాదము మాత్రమే ఉన్నాయి. ప్రాణులన్నీ కూడా ఆ పరమేశ్వరుని అంగాంగాలైన లోకాల్లోనే నివసిస్తూ ఉన్నాయి. భూలోక, భువర్లోక, సువర్లోకాలకు పైన మహర్లోకము ఉంది. దానిపైన గల జనోలోకము, తపోలోకము, సత్యలోకములు ఉన్నాయి. ఆ లోకాల యందు వినాశనం లేని, రోగ పీడలు లేని, భయం లేని సుఖం ఉంచబడింది. నిష్టగా బ్రహ్మచర్యాన్ని పాటించినవాడు, వానప్రస్థులు మరియు యతులకు పునర్జన్మ లేదు. వారు ముల్లోకాలకు పైన ఉండే జనోలోక, తపోలోక, సత్యలోకాలను పొందుతారు. గృహస్థాశ్రమంలో తక్కిన మూడు ఆశ్రమాల కంటే నియమాలు తక్కువగా ఉంటాయి. గృహస్థులు ముల్లోకాల గతినే పొందుతారు. కర్మ ఉపాసన అనే రెండు ఉపాసనలను శాస్త్రం బోధిస్తుంది. మానవుడు ఆ రెండు సాధనాలయందు నిష్ట కలిగి ఉంటాడు. కనుక ఇతర లోకాలను పొందే కర్మఫల భోగాన్ని ఇచ్చే దక్షిణ మార్గాన్ని కానీ, క్రమముక్తికి కారణమైన ఉత్తర మార్గాన్ని కానీ పొందుతారు.
For more videos like this, subscribe Big T V channel.